పల్లెపోరులో పాపన్నపేట ఎంపిపి జెడ్పీటీసీ స్థా ఈ స్థానాలు బీసీలకే. వ్యూహాలు రచిస్తున్న ప్రధాన పార్టీలు నలభై సర్పంచ్, పదిహేను ఎంపీటీసీ స్థానాలకు పోటీ. ఆశల పల్లకిలో స్థానిక నాయకులు అంటండి. సో ఈ పాపన్నపేట పరిధిలో వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు మొత్తం బీసీల కేటా వరించారంట ఈ రిజర్వేషన్లో భాగంగా. సో ఈ రెండు బీసీలు వరించాయి. పోయిన ఏడాది అంటే గతంలో జరిగినప్పుడు ఈ రెండు ఓపెన్ మహిళలకు రిజర్వ్ చేయగా ఈసారి బీసీ జనరల్కి రిజర్వ్ చేశారు. దీంతో బీసీ లీడర్లు తమ ప్రయత్నాలు ముమ్మరం చేసుకుంటూ వచ్చారు. ప్రధాన పార్టీలన్నీ కూడా ఎలాగైనా గెలవాలని వ్యూహాలు రచిస్తున్నాయి. గెలుపు గుర్రాలను వెతికే పనిలో పడ్డాయి. పార్టీలకు విధేయులుగా ఉన్న వారికి పట్టం కట్టే పనిలో ఉన్నాయి. మొత్తం అన్ని చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తుంది మనకి. ఇక నలభై సర్పంచ్, పదిహేను ఎంపీటీసీ స్థానాలకు పోటీ ఉండబోతుందండి ఇక్కడ మొత్తం. సో అది ఏ ప్రాంతంలో సర్పంచ్ ఏ కేటగిరీ ఉంది, ఎంపీటీసీ ఏ కేటగిరీ ఉందో చూద్దాం ఒకసారి మనం. సో ఎంపీటీసీ కేటగిరీలు చూస్తే ఒకసారి మనకి Yellapur S T general, Kothapalli S C మహిళ, Meenpur S C general, Papannapet B C మహిళ, కొడపాక బీసీ మహిళ, Yusufpet B C general, Pochanpalli B C general, Chikod B C మహిళ, Lingayapalli B C general, Mallampet unreserved general, Arkela unreserved మహిళ, బాచారం కూడా అన్రిజర్వ్ జనరల్ అంటండి, కుర్తివాడ అన్రిజర్వ్ మహిళ, ఇక Nagasanipalli unreserved general, Annaram unreserved మహిళగా కేటాయించారంట. సో సర్పంచ్ రిజర్వేషన్లు చూస్తే మనం ఒకసారి చికోడ్, దౌలాపూర్, ముద్దాపూర్, నార్సింగ్, రామతీర్థం, సేరిపల్లి, ఎల్లాపూర్, యూసఫ్పేటలను బీసీ జనరల్ కేటాయించారు. ఆ తర్వాత ఎన్కెపల్లి, గాజులగూడెం, కందిపల్లి, కొత్తలింగాయపల్లి, కొత్తపల్లి, మల్లంపేట, పాపన్నపేట బీసీ మహిళకు, అన్నారం, కొంపల్లి, పొడిచెన్పల్లి ఎస్సీ జనరల్కు, జైపురం, మీన్పూర్, నాగసానిపల్లి ఎస్సీ మహిళకు, అమ్రియా తండా, రాజ్యతండా, తమ్మాయిపల్లి ఎస్టీ జనరల్, డొక్యతండా, పొడ్చన్పల్లి తండా ఎస్టీ మహిళ, అబ్లాపూర్, అరికెల, చిత్రియల్, కుర్తివాడ, లింగాయపల్లి, నరసింగరావుపల్లి తండా, Seethanagaram unreserved general, Arepalli, Bacharam, Gandharipalli, Kodapaka, Lakshminarayana Lakshminagar, Namapur, Shanaipalli unreserved మహిళ కేటాయించారంటండి. సో దీంతో ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీ స్థానాలకు రిజర్వేషన్ అనుకూలంగా ఉన్న ఆశావకులు ఆశాల పల్లకిలో ఉన్నారు. ఇందుకోసం ఇప్పటి నుంచే విందులు ఇవన్నీ మొదలుపెట్టారు. పైగా దసరా కదా, దసరా మెయిన్ ఇదవుద్ది అనమాట. దసరా దావతులు అవన్నీ గట్టిగా చేసుకుంటారు. సో కొంచెం చూసి ఖర్చు పెట్టుకోండి. ఎలక్షన్స్ ఇంకా కోర్టు తీర్పులు ఉన్నాయి కాబట్టి ఫైనల్ ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా ఈ కోర్టులు కొట్టేసే అవకాశం ఉన్నది అని కూడా కొంతమంది నాయకులు చెప్తున్నారు. కాబట్టి ఖర్చు కొంత ఆలోచించి ఖర్చు పెడితే మంచిది అభ్యర్థులందరికీ కూడా.